మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
చాక్లెట్ దొంగిలించాడని గురుకుల విద్యార్థిని చిత్రహింసలు పెట్టి దారుణంగా కొట్టిన మెగా మార్ట్. బాలుడిని గదిలో నిర్బంధించి నోట్లో ఉప్పు కుక్కి పైపుతో కొట్టిన సిబ్బంది. నల్గొండ జిల్లా పెద్దాపుర మండలం తిప్పలమడుగు గ్రామానికి చెందిన ఆరూరి శివ అనే బాలుడు రంగారెడ్డి జిల్లా మంచాల మండలం నోముల గ్రామ పరిధిలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకులంలో 9వ తరగతి చదువుతున్నాడు. మంగళవారం మధ్యాహ్నం 2 గంటలకు ఇబ్రహీంపట్నంలోని మెగా మార్ట్కు వెళ్ళగా అక్కడ చాక్లెట్ దొంగిలించాడన్న కారణంతో యాజమాన్యం అతన్ని సెల్లార్లోని ఒక గదిలో నిర్బంధించి నలుగురు సిబ్బంది నోట్లో ఉప్పు కుక్కి పైపుతో తీవ్రంగా కొట్టారు. చిత్రహింసలు భరించలేక బాలుడు గట్టిగా కేకలు వేయడంతో గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. రాత్రి 9 గంటలకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాలుడిని విడిపించి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.